ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున ఇంగ్లీష్ తేదీని ప్రకారంగా 31వ తారీఖు 7వ నెల 2024 శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ బుధవారము, బహుళ ఏకాదశి మధ్యాహ్నం 3:55 వరకు ఉంటుంది. రోహిణీ నక్షత్రం ఉదయం 10:12 వరకు ఉంటుంది. ఈ రోజున మేషాది ద్వాదశ రాశుల యొక్క గ్రహస్థితిని అన్ని కూడా మనం పరిశీలన చేసినట్లయితే మేషరాశి వాళ్ళకి జీవితంలో సక్సెస్ కావటం, అలానే కొన్ని అభిప్రాయాలు మార్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాం. ఆ అభిప్రాయాలను బట్టే లైఫ్ను నడిపించుకోవాలని ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రోజున తప్పకుండా దుర్గా అమ్మవారిని యొక్క ఆరాధన చేయటం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృషభ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ప్రతి విషయంలో కూడా కొంత ఆలోచన చేస్తుంటారు. మానసికంగా ఒత్తిడి గురయ్యే అవకాశాలు ఉంటాయి. నేను చెయ్యాలా అక్కర్లేదా అనే సంశయంలో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు సంశయం పడద్దండి. సంశయం లేకుండా మీరు చేయాల్సిన పనులు ఏదైతే ఉంటుందో కాన్సన్ట్రేషన్గా మీరు పనిచేయటం వల్ల మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా, గుడ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ప్రత్యేకంగా ఈ రోజున దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయటం కానీ దత్త కవచం కానీ చదవటం వల్ల కూడా వీళ్ళకి సుఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిథున రాశి వాళ్ళకి ఆరోగ్యం అనేది కొంత కుదుటపడే అవకాశాలు ఉంటాయి. ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. మానసికంగా ఒత్తిడి గురి కాకూడదు. ఆకస్మికంగా ధనలాభం కలిగే అవకాశాలు ఉంటాయి. అలానే భార్యాభర్తల మధ్య అనురాగ బాంధవ్యం కలిగిపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణం చేయటం చాలా మంచిది. కర్కాటక రాశి వాళ్ళకి ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. భూ సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా కొంత జాప్యము, కాలయాపన జరుగుతుంది. వివాహ ప్రయత్నాలన్నీ కూడా కొంత పెండింగ్లో ఉంటాయి. కాబట్టి తప్పకుండా వీళ్ళు మరి విష్ణు సహస్రనామ పారాయణం చేయటం చాలా మంచిది. చేయటం వల్ల అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా విఘ్నం లేకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సింహరాశి వాళ్ళకి చదువు పట్ల ఆసక్తికరంగా ఉంటుంది. ఆరోగ్యం అనేది కుదుటపడుతుంది. వివాహ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అలానే అక్కా తమ్ముడి యొక్క అనుబంధ బాంధవ్యం బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. సోదరులతో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి తప్పకుండా శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. కన్యారాశి వాళ్ళకి అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కావటం, అలానే ధనం అనేది అధికంగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దేనికి ఖర్చు పెట్టాలో దాన్ని ఖర్చు పెట్టి వాళ్ళు ముందుకు వెళితే చాలా మంచిది. కాబట్టి వీళ్ళు తప్పకుండా బుధుణ్ణి ఆరాధన చేయాలి. బుధగ్రహాన్ని ఆరాధన చేయటం చాలా మంచిది. అలానే తులారాశి వాళ్ళకి ప్రతి ప్రయత్నం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే అనుకూలమైన ప్రయత్నాలు చేసుకుంటారు, అనుకూలంగా మలుచుకుంటారు. లౌకిక జ్ఞానంతో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బంధుమిత్రులతో విరోధ భావాలు కలిగే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. వీళ్ళు ఇష్టదైవాన్ని ఆరాధనతో పాటు కార్తవీర్యార్జునుని యొక్క మంత్రాన్ని చదవటం వల్ల మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అలానే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ప్రతి ప్రయత్నంలో కూడా సఫలీకృతం కాకుండా ఉంటుంది. అలానే ఏ ప్రయత్నం చేసినా అనవసరమైన గొడవలు, తగాదులు, మధ్యవర్తిత్వం అనేది వీళ్ళకి పనికిరాదు. అందువల్ల తప్పకుండా వీళ్ళు సూర్య భగవాను ఆరాధన చేయటం చాలా మంచిది. అలానే ధనస్సు రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా వీళ్ళకి అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కాకుండా ఉంటాయి. అంటే ఏదో ఒక లోపం, అంటే మంచి చేస్తున్నా కూడా వీళ్ళకి నిష్ఠూరపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అనేక మార్గాల్లో ఆదాయాన్ని అన్వేషించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈరోజు నా కుబేర మంత్రంతో కుబేరును ఆరాధన చేయటం చాలా మంచిది. మకర రాశి వాళ్ళకు అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా జరిగే అవకాశాలు అంటే కొంత జాప్యంతో కాలయాపంతో జరిగే అవకాశాలు ఉంటాయి. సంతానం ద్వారా కొంత శుభవార్తలు పొందే అవకాశాలు ఉంటాయి. గృహ నిర్మాణం చేపట్టబడే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు తప్పకుండా నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయటం చాలా మంచిది. కుంభరాశి వాళ్ళు వచ్చేటప్పటికల్లా ఈ రోజున ప్రతి ప్రయత్నం కూడా నేను చేయలేకపోతున్నాను, ఏదో ఒక ఆలోచన చేస్తుంటారు. అనవసరంగా అధికారుల ద్వారా ఆగ్రహానికి కొంత గురి కాకుండా ఉండాలి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. నిరుద్యోగులకు కూడా బాగా ఉద్యోగాలు ఆశించిన దానికంటే కూడా మంచి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచితమైన శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయాలి. అది గురువారం కానీ శుక్రవారం కానీ చేయటం చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీనరాశి వాళ్ళకి అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా ముందుకు నెరవేరుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మానసికంగా, సైకలాజికల్గా, మెంటల్గా డిజార్డర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మానసికంగా ఒత్తిడి గురి కాకూడదు. భార్యాభర్తల మధ్యలో అనవసరమైన గొడవలు తలదూర్చకుండా మధ్యవర్తిత్వం అనేది వీళ్ళకి మంచిది కాదు. కాబట్టి తప్పకుండా వీళ్ళు భగవంతుని ఆరాధన చేయాలి. అలానే వీళ్ళు గురువారం రోజున గురుచరిత్ర పారాయణం కాకుండా అది చేస్తూ సోమవారం రోజున ఓం నమః శివాయ పంచాక్షరి చేసి ముందుకు వెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవండి ఈ రోజున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఇలాంటి గ్రహస్థితి యొక్క ఫలితాలనే ఉన్నాయి. తప్పకుండా మీరందరికీ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళందరూ కూడా తప్పకుండా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.